DTV news కి స్వాగతం. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్లో ఆగస్టు పదిహేను వరకు ఒకే దఫాలో రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నలభై తొమ్మిది వేల కోట్లకు గాను కేవలం పదిహేడు వేల కోట్లు మాత్రమే రుణమాఫీ చేస్తారని, రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ ఎక్కడ జరిగిందని హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. సోమవారం జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ తక్కలపల్ల రాజేశ్వరరావు నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బ్యాంకర్లతో మీటింగ్ పెట్టినప్పుడు రుణమాఫీ మొత్తం నలభై తొమ్మిది వేల కోట్లు అవసరం ఉంటుందని చెప్పి తర్వాత తొండి చేసి రైతుల రుణమాఫీ విషయంలో వంద శాతం రైతు రుణమాఫీ చేయకుండా మోసం చేశారన్నారు. ఈ విలేకరుల సమావేశంలో మాజీ ఎంపీ బోయనపల్ల వినోద్ కుమార్, కరీంనగర్ మాజీ M L C Naradasu Lakshmanarao, tourism development corporation మాజీ chairman Gellu Srinivas Yadav, S C corporation మాజీ చైర్మన్ బండా శ్రీనివాస్, హుజూరాబాద్ జమ్మికుంట మున్సిపల్ చైర్మన్లు గందే రాధికా శ్రీనివాస్, తక్కలపల్ల రాజేశ్వరరావు, పట్టణ అధ్యక్షులు కొలిపాక శ్రీనివాస్ రాజ్ కుమార్, మండల అధ్యక్షులు సంగం ఐలయ్య, మాజీ ఎంపీపీ రాణి సురేందర్ రెడ్డి, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
ఇవాళ దళిత బంధువు ఇచ్చి పది పది లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసినప్పటికీ ఇలా ఫైనాన్షియల్ ఇంప్లికేషన్స్ లేవని నేను పదే పదే అసెంబ్లీలో ఇప్పటికి ఒక పది పోయిన సెషన్లో మాట్లాడినా, మొన్న సెషన్లో మాట్లాడినా, ఖచ్చితంగా ఆ ఉన్న డబ్బుని వెంటనే విడుదల చేయండి అని చెప్పి నేను పదే పదే అడుగుతా ఉన్నాను. ఇవాళ దాదాపు ఒక ఐదు వేల కుటుంబాలకి రెండో విడత యాభై వేల నుంచి మొదలు పెడితే ఐదు లక్షల రూపాయల వరకు రావాల్సిన వాళ్ళు చా ఐదు వేల కుటుంబాలు ఉన్నాయి. ఇలా డబ్బులు ఆల్రెడీ వాళ్ళ అకౌంట్లో ఉన్నాయి. ఇవాళ వాళ్ళని ఆ డబ్బు ఎందుకు రిలీజ్ చేస్తలేరని నేను అడుగుతా ఉన్నాను. ఇలా రాజకీయం ఎందుకు చేస్తున్నానని అడుగుతా ఉన్నాను. నేను ఇంతకు ముందు కూడా హెచ్చరించిన, మీరు టైం ఇస్తా అని చెప్పినా మీరు టైంలో నాకు అసెంబ్లీలో చేస్తామని చెప్పాను. మీరు చెయ్యకపోతే రేపు ఖచ్చితంగా రాన కుటుంబాలందరితోని భారీ ఎత్తున కలెక్టరేట్ ముట్టడించే రోజు వస్తుంది. అవసరమైతే హుజూరాబాద్లో ఏ కాంగ్రెస్ నాయకుని కూడా తిరగనీయకుండా కూడా చేసే రోజు వస్తుంది. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను ఈ ప్రభుత్వాన్ని. ఇలా మీరు రాజకీయం చేసుకోవడానికి ఏదో ఫాల్తూ స్టేట్మెంట్లు ఇస్తే కలవదు. కేసీఆర్ గారు ఇచ్చింది వాస్తవమా కాదా? ఆ డబ్బు వాళ్ళ అకౌంట్లో ఉన్నది వాస్తవమా కాదా? రిలీజ్ చేయడానికి మీకు ఏం వస్తుంది? నాకు అర్థం కాదు. ఖచ్చితంగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని. మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ఐదు వేల దళిత కుటుంబాల పక్షా నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాను, ఖచ్చితంగా రిలీజ్ చేయాలి. చేయకపోతే మాత్రం తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొనే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్. చేసినామని అంటారు. అసలు ఈ పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు కోట్ల ఎన్ని వేల కోట్ల రూపాయలు మీరు రుణమాఫీ చేసిండ్రు అనేది శ్వేతపత్రం రిలీజ్ చేయండి. నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఎక్కడికి పోయినా, ఏ ఊరికి పోయినా ఇవాళ కేసీఆర్ గారి కట్టించిన రైతు వేదికలలో ఇలా వేలాది మంది రైతులు ఇలా తరలిపోతా ఉన్నారు. ఇది నిజం కాదా? ఇది అబద్ధమా? ఇవాళ ఈ పంట టైం కూడా అయిపోతుంది, ఇంకా పదిహేను రోజులు అయితే పంట టైం అయిపోతుంది. ఇవాళ రైతు రైతు బంధు వాళ్ళు పెట్టిన రైతు భరోసా ఇవాళ దాకా రైతులకు ఎందుకు వేయలే అని నేను అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా రైతులందరికీ కూడా వెంటనే వాళ్ళు వేయాల్సిన ఏడు వేల ఐదు వందల రూపాయలు ఖచ్చితంగా ప్రతి ఎకరానికి వేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. తర్వాత వీళ్ళు వీళ్ళు అన్ని రెస్ట్రిక్షన్స్ పెడుతూ రెండు ఎకరాల్లోనికే ఇస్తాం, ఐదు ఎకరాలకే ఇస్తామని. నా హుజురాబాద్ నియోజకవర్గంలోనే ఇవాళ వందలాది మంది రైతులు పది పది పదిహేను ఎకరాలు చేసిన రైతులు వందలాది మంది ఉన్నారు స్వయంగా రైతులు. వాళ్ళకి ఎందుకు వేయరు? ఖచ్చితంగా రైతు భరోసా అనేది ప్రతి రైతు కూడా ఖచ్చితంగా వేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. వెంటనే ఖచ్చితంగా మొట్టమొదటిగా రైతు రుణమాఫీ చేయాలి. మీరు గిట్ల రైతు రుణమాఫీ చేయక రైతు భరోసా చేయకపోతే రేపు రాబోయే కాలంలో ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనా సరే, ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, స్థానికంగా ఉన్న నాయకులు కావచ్చు, ఎవరిని కూడా తిరగనిచ్చే పరిస్థితి ఉండదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అవి ఎక్కడ చేసిరని నేను అడుగుతా ఉన్నాను. నా హుజురాబాద్ నియోజకవర్గంలో దాదాపు ఇంకా అరవై శాతం మంది రైతులకి ఇంకా రైతు రుణమాఫీ కాకపోవడం చాలా బాధాకరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను, వెంటనే రైతులకు అందరికీ కూడా రైతు రుణమాఫీ చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరే చెప్పారు కదా, ఏకకాలంలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పింది ప్రభుత్వమే కదా. ఈ ఈ మీ మాటలు వినే, మీ మోసమైన మాటలు వినే ప్రజలు ఓటేసి మిమ్మల్ని ఆ వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఏవైతే ఎక్కువ ఓట్లు పడ్డాయో ఈ మోసపోయిన మాటలతోనే కదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను.
వృధా అయిపోయినాయి, గోదావరిలా కలిసిపోయినాయి, వేస్ట్ అయినాయి పైసలు అని చెప్పి రేవంత్ రెడ్డి మాట్లాడాడు. వీడియోలు, పత్రికలు, టీవీలో చూపించి నిన్నగాక మొన్న మరి మన జిల్లా నుండి ఉన్నటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఏం మాట్లాడిండు? హరీష్ గారు వారు కూడా మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రి, మల్లన్న సాగర్ దగ్గరికి వెళ్ళి ఈ సముద్రం లాగున్నది, పదిహేను టీఎంసీ నీళ్లు ఎక్కడ చూసినా నీళ్లు అని చెప్పి సంబరపడి ఆయన వ్యాఖ్యానాల్ని తప్పు పట్టిండు పొన్నం ప్రభాకర్ గారు. ఏమన్నాడు వీరు? మా ఎల్లంపల్లి మేము కట్టిన నీళ్ళే కదా ఇవి అని అన్నాడు. ఇది ఒకటే విషయం, అతి ముఖ్యమైన విషయం మీకు చెప్పదలుచుకున్నాను. కాళేశ్వరం అంటే మేడిగడ్డ, అన్నారము, సుందిల్ల బ్యారేజీలు అనే అవగాహనతోనే కాంగ్రెస్ మంత్రులు ఉన్నారు. మోస్ట్ అన్ఫార్చునేట్, కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే వాళ్ళు ఏమనుకుంటారు? కాళేశ్వరం గుడి దగ్గర ఉన్నటువంటి మేడిగడ్డ, అన్నారం, సుందిల్లకి ఈ మూడు బ్యారేజీలే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనుకుంటారు వాళ్ళు. అంటే ఈ ప్రాజెక్టు పైన పూర్తిగా సంపూర్ణమైన అవగాహన ఇప్పటికీ రాకపోవడం దురదృష్టం. వారి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సమాచారం లేకనో అవగాహన లేకనో అవగాహన లేకపోవడం వల్లనో మనం అనుకోవచ్చు, ఏది ఏది వీళ్ళకు అవగాహన లేదు, పోనీ సరే మాట్లాడింది అనుకోవచ్చు. ఇలా మంత్రులు, ముఖ్యమంత్రి ఈ ప్రాజెక్టు పైన సంపూర్ణమైనటువంటి సమాచారం ఉన్నటువంటి మంత్రివర్గం ఇది. కాళేశ్వరం అంటే మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల మూడే అనుకుంటాను. నిజంగా ఈ ప్రాజెక్టుకు లక్ష కోట్ల రూపాయలు ఖర్చు అయితే ఈ మూడింటి పైన ఖర్చు ఎంత అయిందండి? మూడు బ్యారేజీలకి మేడిగడ్డ బ్యారేజ్ ఏదైతే కుంగిన బ్యారేజ్ ఉందో దాని ఖర్చు ఇవాళ అయ్యింది. మరి దానికి పెట్టినటువంటి విలువ నాలుగు వేల ఆరు వందల పదమూడు రూపాయలు. ఏది మేడిగడ్డ బ్యారేజ్. తర్వాత మరి సుందిళ్ళది, అన్నారంది రెండు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్లు, రెండు వేల నూట పదకొండు పది two thousand one one two two thousand one one hundred one ten rupees, రెండు వేల ఒక పది. మొత్తం తిప్పి తిప్పి కొడితే ఈ మూడు బ్యారేజీల ఖర్చు తొమ్మిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఒకటి కోట్లది. ఇది లెక్క, ఇది అఫీషియల్ లెక్క. ఇది లక్ష కోట్లు ఖర్చు అయితే కొత్తగా గోదావరి నది పైన కట్టినటువంటి మూడు బ్యారేజీల ఖర్చు ఒక పదివేల కోట్లు. మిగతా తొంభై వేల కోట్లు ఎక్కడ పెట్టిండు కేసీఆర్? ఖర్చు ఎడబెట్టిండు? హరీష్ రావు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఎడబెట్టిండు వీళ్ళు ఖర్చు? మీరు అనుకున్నటువంటి ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు పేరు ముద్దు పేరు పెట్టిరు కదా, గా ప్రాజెక్టులో ఉన్న వాటిల్నే రీడిజైన్ చేసి కొత్త ఆలోచనతోని వాటినే పెద్ద ఎత్తున వాటిని నిర్మించారు. మీరు దోషడి నీళ్ళ కోసం ఆలోచించిండ్రు, కేసీఆర్ బిందెడు నీళ్ళ కోసం ఆలోచించారు. ఒక్కొక్క బ్యారేజ్ నిల్వలో Mallanna Sagar one point five three T M C ఎంత ఉన్నది లెక్క కరెక్ట్. ఇలా దాన్ని యాభై టీఎంసీ నీళ్ళుగా దాన్ని ఆ రిజర్వాయర్ నిర్మించిన. ఖర్చు ఎట్లా పెరిగింది? మాకంటే ఎక్కువ ఖర్చు అంటే నువ్వు ఒకటి ఆలోచిస్తే మేము యాభై ఆలోచించినాం, నువ్వు ఒక టీఎంసీ ఆలోచిస్తే మేము యాభై టీఎంసీ ఆలోచించినాం. పెరగదా ఖర్చు? పెరగదా అంటే? అందుకే సామాన్య ప్రజలకి అర్థమవుతున్నది.
వీళ్ళ అవగాహన రాహిత్యము, వీళ్ళ ఆలోచన విధానము. మొన్న ఎల్లంపల్లికి నీళ్ళు వచ్చిన మాట నిజమే. ఈ మేడిగడ్డ, అన్నారం, సుందిలకెళ్ళి నీళ్ళు ఎత్తిపోయలేదు, ఆ మాట నిజమే. నీళ్లు పుష్కలంగా పైనుండి వచ్చినాయి కాబట్టి నీళ్లు ఎల్లంపల్లి నుంచి తీసుకుంటాం. నువ్వు నీ ప్రభుత్వం రాకున్నా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినా నిన్న నీళ్లు ఎల్లంపల్లిలో ఉంటే ఎల్లంపల్లి నుంచి లిఫ్ట్ చేస్తావు. ఎల్లంపల్లిలో గోదావరి నీళ్లు రాకపోతే కిందికి సముద్ర పాలే నీళ్ళని ఎత్తిపోతల ద్వారా ఎల్లంపల్లి నింపుకుంటాం. అదే Kaleshwaram, the beauty of Kaleshwaram project. నేను ఇవన్నీ కూడా ఇన్ రైటింగ్ కూడా మీకు అందరికి కూడా ఇస్తాను. ప్లీజ్ మీరందరూ కూడా దీన్ని లోతుగా ఆలోచించాలి. ఇవాళ మేము నీటి సరఫరా కోసము మరి ఒక వెయ్యి ఎనిమిది వందల ముప్పై రెండు కిలోమీటర్ల కాలువలు, సొరంగాలు తీయడం జరిగింది. గ్రావిటీ కాలువ పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్లు, గ్రావిటీ టన్నల్ పొడవు రెండు వందల మూడు కిలోమీటర్లు, ప్రెషర్ పైప్ లైన్ దాని తొంభై ఎనిమిది కిలోమీటర్లు, లిఫ్టులు ఇరవై రెండు దగ్గర లిఫ్టులు చేస్తాం. ఇలాంటి లిఫ్ట్ ప్రపంచంలో ఎక్కడ లేదు. దీన్ని మల్టీ లిఫ్ట్ ప్రోగ్రామ్ ప్రాజెక్ట్ కింద తీసుకున్నాం మేము. ఒక దగ్గర ఇక్కడి నుంచి అక్కడి నుంచి లిఫ్ట్ చేసి కాదు, ఇరవై రెండు దిక్కుల లిఫ్ట్ చేసుకుంటా చేసి చేయడం జరిగింది. మొత్తం కరెంటు దాదాపు నాలుగు వేల ఆరు వందల ఇరవై ఏడు మెగావాట్. దీంట్లో నాలుగు వందల కేవీ సబ్స్టేషన్లు ఆరు, రెండు వందల ఇరవై కేవీ సబ్స్టేషన్లు ఎనిమిది నిర్మించినాం కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే. ఇక మేడిగడ్డ ప్రాజెక్టు నాలుగు వేల కోట్ల అది ఎనభై ఆరు పిల్లర్లు ఉంటే ఒక మూడు పిల్లర్లు పోయినాయి. అంటే నాలుగు వేల ఆరు వందల ఇరవై ఏడు మరి ఆ రూపాయలు ఖర్చు అయితే ఏది మేడిగడ్డ దగ్గర నాలుగు వేల ఆరు వందల పదమూడు రూపాయలు ఖర్చు అయితే అది ఎనభై ఆరు పిల్లర్. ఆ నాలుగు వేల ఆరు వందల పదమూడు ఎనభై ఆరు పిల్లర్లు కట్టాము, దాంట్లో మూడు పిల్లర్లు పోయినాయి. మీరు లెక్కేది నాలుగు వేల ఆరు వందల పదమూడు డివైడెడ్ బై ఎనభై మూడు లెక్కే ఒక్కొక్క పిల్లర్ ఖర్చు తిప్పి తిప్పి కొడితే మూడు నాలుగు వందల కోట్లు కాదు. సరే దాన్ని ఖరాబ్ చేయాలి, డిస్పాచ్ చేయాలి, ఒక నాలుగు ఐదు వందల కోట్లు నష్టమైతే లక్ష కోట్లు గోదావరి నీళ్ల పాలైనని చెప్పి మాట్లాడతాడు రేవంత్ రెడ్డి, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టే పత్రికా మిత్రులారా, ఇది తెలంగాణ ప్రజల హక్కు. ఇది సరైన సమాచారం అందవలసినటువంటి, ప్రాథమిక సమాచారం అందవలసినటువంటి హక్కు తెలంగాణ ప్రజలకు.